కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభువునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగున కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానము చేయుటకు గాను మహాదేవుడు మనకు చూపిన ఈ మంచి తరుణమును బట్టి మనం ప్రభువుని ఎంతగానో స్తుతించ బద్ధులమునై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుని సన్నిధానాన 21 రోజులు ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకై మరి ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. కావున ఆసక్తి కలిగిన వారు పాల్గొనాలని, లైవ్ ప్రోగ్రాంలో పాలిభాగస్తులు కావాలని ప్రార్థన పూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. సంతోషం. నేటి దినాన వాక్య ధ్యానము కొరకైన భాగము నిర్గమకాండం, క్షమించండి, లేవీయకాండం 2వ అధ్యాయం 11వ వచనం నుండి 16 వరకు ఉన్న వచ్చిన భాగములు, 15వ వచనం. మీరు యెహోవాకు చేయు నైవేద్యమేదియు పులిసి పొంగని దానితో చేయకూడదు, పొంగిన దానితో చేయకూడదు. ఎలైనగా పులిసినదేదైనను తేనె అయినను యెహోవాకు హోమముగా దహింపవలదు. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను సంపూర్ణముగా మరుగుపరిచి దైవస్వరమును వినిపింపచేయమని యేసయ్య మహోన్నతమైన నామమున ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ రెండవ అధ్యాయము ఆరంభం మొదలుకొని మనము నైవేద్యమును గూర్చి ధ్యానిస్తూ వస్తున్నాం కదా. అయితే నైవేద్యమును గూర్చిన విషయాలు రెండవ అధ్యాయంలో కేవలం 16 వరకు వచనాలు మాత్రమే పొందుపరచబడ్డాయి. అయితే పాఠం ఏంటంటే, ఈ నైవేద్యములో అర్పింపవలసినది, అర్పింపకూడనిది రెండు విషయాలు ఇందులో ఉన్నాయి. ఆత్మీయులారా బాగా విందాము. ఏది అర్పించకూడదు అంటే చూడండి, 12వ వచనం 11వ వచనంలో ఏలయనగా పులిసినదైనను తేనె అయినను అన్నారు. ఇది యెహోవాకు హోమముగా దహింపవలదు. ప్రియులారా, తేనె నిల్వ ఉంటే అది పులిసిన వాసనయే వస్తుంది. కనుక పులిసినదైనా తేనె అయినా అన్నారంటే, తేనె అనేది పులిస్తే చేదవుతుంది. పులిస్తే చాలా ఆధ్యాత్మిక జీవితానికి ప్రభు వద్దని చెప్పారు. అయితే ఈ తేనె అనున్నది నిల్వ ఉండినప్పుడు ఆటోమేటిక్గా అది పులుపు వాసన అనేది వస్తుంది. ఈ యొక్క పులుపు అనేది పిల్లరా, మరి గలతీలకు రాసిన పత్రిక 5:9లో పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియ చేయును అన్నారు. అబీరాము, దాతాను, కోరహు అనబడిన వారు ఇశ్రాయేలీల సర్వసమాజంలో ప్రియులారా అలాగునే వారు ప్రయత్నాలు చేస్తూ ప్రభుదాసుడైన మోషేకి విరోధంగా పనిచేయడం మొదలుపెట్టారు. చేదైన వేరు కొంచెమైనను సరే దాన్ని తొలగించి వేయాలి. అయితే పిల్లరా, ఈ పులిసినటువంటి పిండే పులియబడిన తేనె ఎలాగునైతే ఇది వేరైన భావాలను కలిగి ఉంటుందో, అలాగుననే పులిసిన పిండి కొంచెమైనా అది ముద్దనంతను కూడా పాడు చేసేస్తూ ఉంది. కనుక దేవుడు దానికి దూరంగా ఉండమన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రియమైన పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో ఎంతోమంది ఎదురవుతూ ఉంటారు. ఎంతోమందిని గురించి మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అయితే ప్రభువు చెప్పినది మనం చేసినప్పుడు దీవెన, ప్రభువు చెప్పనివి మనం చేయుట అది మనకు దీవెన తెచ్చిపెట్టదు పిల్లరా. అయితే తేనె ఒకవేళ ఎక్కువ తాగితే అది వ్యక్తికి హాని చేస్తుందని సామెతల గ్రంథం 25:16, తేనె కనుగొంటివా తన అంతట మట్టుకే త్రాగుము, అధికముగా త్రాగిన ఎడల కెక్కివేయదు అంటున్నాడు. ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, అధికంగా తాగితే కక్కివేస్తావు. అది అధికంగా తీసుకుంటే, నిలవ ఉంచి తీసుకుంటే అది పులిసిపోతుంది. కనుక ఇటు వాటికి దూరంగా ఉండాలంటూ ప్రభు చెప్పారు. మరి దేనికి దగ్గర కావాలి ప్రేర? ఉప్పుకు. దేనికి దూరంగా ఉండాలంటే తేనెకు దూరంగా ఉండాలి, ఉప్పుకు దగ్గరగా ఉండాలి. అంటే ఉప్పు ఏం చేస్తుంది? పదార్థాన్ని నిల్వ చేస్తుంది. అయితే తేనె ఏం చేస్తుంది? నిల్వ గనక దాన్ని ఉంచినట్లయితే అది పులిస్తుంది. కనుక పులిపిండి లేనివారుగా జీవించండి అంటూ భక్త పౌలు గారు తెలియపరిచారు. అంటే పులుపు అనేది గర్వ స్వభావమును తెలియజేస్తూ ఉంది. లేదా ఆ పులుపు పులిసినది అప్పము అనేది ఉండవలసిన పరిమాణం కంటే ఎక్కువగా అది బెలూన్ వలె ఎక్స్టెన్షన్ అవుతుంది. అయితే పులియబడనటువంటి ఉప్పు అనేది ఎప్పుడు కూడా పులుపు అనేది రాదు కదా. అది తన చుట్టూ ఏ పదార్థం అయితే ఉంటుందో, ఏ పదార్థం మధ్యలో ఈ ఉప్పు ఉంటుందో దాన్ని పాడవకుండా కాపాడేదే ఉప్పు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, అయితే మరి ఉప్పును గురించి మనం విన్నప్పుడు దేవుడు తేనెను నైవేద్యంలో దూరం చేయండి, ఉప్పును గూర్చి 4-5 విషయాలు ఆధ్యాత్మికంగా మనం ధ్యానం చేయవచ్చు. కనుకనే ప్రభు కూడా ఒకసారి తన సందేశాన్ని అందిస్తూ, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారాన్ని కోల్పోతే దేవుని ఎదుట ఒక మనుషుడు నిలవగలడా? మనం ఉప్పుకు పోల్చబడ్డాం. ఆత్మీయులారా, ఉప్పు ఎలాగున రుచినిచ్చేదిగాను ఐక్యపరచబడేదిగాను ఎలాగునుంటుందో అలాగే దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో ప్రియులారా, ఉప్పు లేనిదైనట్లుగా, ఉప్పు కలిగినదైనట్లుగాను, తేనె లేనిదైనట్లుగాను మనం జీవించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మరి ఉప్పును గూర్చి ఎన్నో సందర్భాల్లో మందిరాల్లో మనం వింటూ వచ్చిన్నాం. అయితే ఇది ఒక సందర్భము కనుక ఈ మాటలు చెప్పుటకు నేను ఇష్టపడుతున్నాను. ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవము కలిగినటువంటి దేవుని పిల్లలుగా ఉప్పును గూర్చి మనం ఆలోచన చేస్తే అది తెల్లగా ఉంటుంది కదా, తెల్లగా ఉంటుంది. ఈ ఉప్పు ప్రియులారా, ఇది తెలుపు. ఈ తెలుపు అనేది పరిశుద్ధతకు ఒక సాదృశ్య రూపంలో ఉంది ప్రియులారా. అయితే తెలుపు అనేది హైందవ సోదరులు ధరిస్తుంటారు, ముస్లిం కంట్రీస్ వెళ్ళేవారు ధరిస్తూ ఉంటారు. ఒక మాట, దేవుని ప్రియమైన పిల్లలుగా మన ఆధ్యాత్మిక జీవితంలో మన తరములో ఉన్నవారు ఏ ఒక్కరు పాడవకుండా పరిశుద్ధమైన జీవితాన్ని చేయాలి, జీవించాలి అంటే దేవుని పిల్లలుగా మనము ఆ ఉప్పు వంటి స్వభావాన్ని కలిగి మనం జీవించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఉప్పు పదార్థమును నిల్వ చేస్తుంది. మన మాటలు ఇతరులను గాయపరిచేవి, నొప్పించేవిగా ఉండక పరిశుద్ధపరచబడిన వారమై దేవుని సన్నిధిని మనం నిలవాలి. ఇక 3 పిల్లరా, ఉప్పు అనేది అది ఎందులో వేసినా కలిసిపోతుంది. గమనిస్తున్నారా? ఎందులో వేసినా కలిసిపోతుంది. ఉప్పు అనేది పదార్థములో మోతాదులో మనం వాడితే రుచిని కలుగచేస్తుంది. బహుశా ఇందుకే కాబోలేమో దేవాది దేవుడు అంటున్నారు, పులేరా, నైవేద్యములో ఉప్పును చేర్చండి, తేనెను ఏమాత్రం చేర్చవద్దని. అలాంటి కృప ఆత్మీయ అనుభవాలలో మనం నడిపించబడదుము గాక. ఆమె. తండ్రి దేవ స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించమని యేసయ్య నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.